హాయ్ అండి, ఇది చూస్తే మీకు అర్థమైపోతుంది, ఇది ఒక హల్దీ ఫంక్షన్కి రెడీ చేసింది. అది ఎవరిది అంటే మా నాన్న వాళ్ళ తమ్ముడు బాబుది. సో మా నాన్నగారికి ఒక అన్నయ్య ఒక తమ్ముడు ఉన్నారు. తమ్ముడికి ఒక అమ్మాయి ఒక అబ్బాయి. అబ్బాయి పెళ్ళి అనమాట. మా బాబాయ్ గారు చనిపోయిన తర్వాత 2 సంవత్సరాలకి మా తమ్ముడికి పెళ్లి చేస్తున్నారు. అయితే ఇన్ని రోజులు వాళ్ళ కుటుంబంలో ఏ హ్యాపీనెస్ లేదనమాట. ఎందుకంటే మా బాబాయ్ గారు అంటే చాలా ఇష్టం. ఇక్కడ బ్లాక్ బ్లౌజ్ వేసుకున్నది మా పిన్ని, మా బాబాయ్ వాళ్ళ మిస్సెస్. తను నల్లగా ఉంటుంది కానీ బాబు మాత్రం తెల్లగా ఉంటాడు. తెల్లగా ఉండాలని కోరుకుందనమాట. అందుకని వాళ్ళ బాబు తెల్లగా ఉంటాడు. సో మా అమ్మ మా పిన్ని ఇద్దరు తనకి అక్షంతలు పువ్వులు వేసిన తర్వాత ఒక మేనత్తలు అలా మిగతా బంధువులు అందరూ కూడా తనకి పసుపు పెట్టి పువ్వులు వేశారు. ఇక్కడ తనకి నలుగు రుద్దుతుంది అయితే మా నాన్న మా బాబాయ్ వాళ్ళ పిన్ని కూతురు, ఇంకా తెల్లగా అవ్వాలిరా నువ్వు అని చెప్పేసి వేసి రుద్దేస్తోందనమాట. పొలంలో అదే పొద్దున్నే గేదెని తోమినట్టు తనని తోమేస్తోంది. ఇంత తెల్లగా ఉన్నా ఇంకా తెల్లగా అవ్వాలనేసి. సో ఆ తర్వాత ఈ యొక్క ఫంక్షన్లో ఇట్లా తనకి పసుపు పెట్టడం చూసి మా అమ్మాయి అడిగిందనమాట, అమ్మ ఎందుకు మా అమ్మకి ఇట్లా పసుపు పెడుతున్నారు అనని అంది. అప్పుడు నేను అన్నాను, గాయం తగిలితే పసుపు పెట్టుకుంటే తొందరగా తగ్గిపోతుందమ్మా, అందుకని చెప్పి పెళ్ళి అనే తీపి గాయానికి కూడా పసుపు ముందుగా పెడతారమ్మా. సో అది తీపి గాయం కదా, అది మంచిగా ఉండాలని చెప్పి పసుపు పెడతారనమాట అని చెప్పాను. ఏమండి వేరేగా అనుకోవద్దు, జస్ట్ జోక్ చేశాను అంతేను. సో ఈ హడావుడి అంతా చాలా హ్యాపీగా జరిగిందండి. నేనైతే వీడియో తీయడంలో కొంచెం బిజీ అయిపోయాను. అసలు అలా మనకు కూడా అంటే ఇంతకుముందు కాలంలో అయితే ఇట్లా చేయలేదు. జల్లెల్లో నీళ్లు పోయేసి పాలు పోసి అట్లా ఇట్లా చేయడం అయితే ఇంతకుముందు చేసేవాళ్ళు కాదు. జస్ట్ పసుపు రాసేవాళ్ళు, బొట్లు పెట్టేవాళ్ళు, అది అంతే. సో ఇదైతే చాలా బాగా అనిపించింది, అందరూ ఎంజాయ్ చేశారు. పెళ్ళి కొడుక్కి మాత్రం నీళ్లు పడుతున్నప్పుడల్లా చల్లదనంతో ఉణికిపోయాడు. ఎందుకంటే ఇది వింటర్ సీజన్లో జరిగింది. అప్పుడు వీడియో నేను ఇప్పుడు పెడుతున్నాను. నాకు ఇంతవరకు ఎడిట్ చేయడానికి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కుదరనే లేదనమాట. పెద్ద ముత్తైదువుల్లో ఒక ముత్తైదువుగా మా తమ్ముడు కూతురు కూడా ఉంది, బుడ్డదైనా కానీ సరదాకు మా బాబాయ్కి నేను చేస్తా చేస్తా అని చెప్పి అది కూడా చేస్తుంది. సో మొదట మాత్రం ముత్తైదువులు మాత్రమే వేసారు, తర్వాత ఇది కూడా జాయిన్ అయిందనమాట. సో తనని మాత్రం ఆ రోజు పసుపుతోనూ అలానే నీళ్ళతోనూ తడిపి జలుబు వచ్చేలాగా చేసేసారండి అందరూ. కానీ చాలా హ్యాపీగా అనిపించింది అందరికీ. ఆ టైంలో వాళ్ళ చెల్లెలుకి ఆల్రెడీ పెళ్ళైపోయింది. వాళ్ళ బాబుతోనే తను ఫోటో దిగాడు. వీడియో స్టార్టింగ్లో ఉంది ఆ బుడ్డోడు. వాళ్ళ మామతో కలిసి కూర్చొని తను కూడా తోడు పెళ్ళిళ్ళు కొడుకు అయ్యాడు అనమాట వాళ్ళ మామకి. మా మరదలు ఏం చేసిందంటే తనకి బాగా రుద్దింది, మరిది వరుస అవుతాడు అవడంతో. సో రుద్దితే తనని ఆట పట్టేయడానికి అందరు కలిసి తనకు కూడా పూసారు పసుపు. తనని కాసేపు అందరు ఆడుకున్నారు. అది కూడా మీరు ఇంక ముందు చూస్తారు. ఇంకా అందరూ కూడా తనకి ఈ విధంగా ఎన్నోసార్లు పోయాలి అని చెప్పి లెక్క ప్రకారం ఏదో చేస్తున్నారు. సో అందుకని అంతసేపు పోసారనమాట. నేనైతే వీడియో తీయడంలో బిజీ ఉన్నాను. ఆ తర్వాత నేను కూడా జర కలవాలని చెప్పేసి మా పాపకి వీడియో తీయమని ఇచ్చాను. వీళ్ళు చూడండి ఎట్లా కొట్టుకుంటున్నారో పసుపు పూసుకోవడానికి. ఎంతో సరదాగా ఆ సమయం అంతా గడిచిపోయింది. పెళ్ళికొడుకుతో పాటు మిగతా వాళ్ళకు కూడా పసుపు పూసుకున్నారు.